మేము అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా కోర్టులో అది లీగల్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ప్రొసీడింగ్స్ అన్ని అయిపోయాక అప్పుడు అఫీషియల్గా అందరికీ చెప్పే మ్యారేజ్ చేసుకుంటాం. అంతవరకు లివింగ్ టుగెదర్ లోనే ఉంటాం. అది క్లియర్గా చెప్పాను. మ్యారేజ్ చేసి
పర్సనల్ పర్సనల్ లైఫ్ గురించి ఇక్కడ ఇది కాదు కదా. తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి తిరుమల తిరుపతి ఒక్క శ్రీధర్ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి శ్రీధర్ నా మాట విను,
సోమవారం వచ్చారు, ఇక్కడే మీరు కోర్టు క్లియర్ అయిన తర్వాత.
మేము ఇప్పుడు చాలా రోజుల నుంచి మేము స్వామివారికి వస్తూనే ఉన్నామండి.
ఒక్క మాట విను ఏమా, ఒక్క మాట ఒక్క ఒక్క మాట తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి మాడా స్ట్రీట్లో ఉండి వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుకోకుండా పర్సనల్ ఇది మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు.
దానికి ఎందుకు క్వశ్చన్?
మీరు మీరు వెళ్ళండి అమ్మా, మీరు
మేడం, ఇప్పుడు మనకి తిరుమలలో బ్రహ్మోత్సవంలో పార్టిసిపేట్ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ డెకరేషన్
మేము యాక్చువల్గా ఎప్పుడు బ్రహ్మోత్సవాలకి నేను అటెండ్ అవుతూ ఉంటానండి. ఎవ్రీ ఇయర్ బ్రహ్మోత్సవాలకి నేను వస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను.
అర్థం చేసుకోండి మీరే.
నాకు టీం ఉన్నప్పుడు కూడా నేను వచ్చి ప్రోగ్రామ్స్ అవి ఇప్పించేదాన్ని. ఇయర్ అవ్వలేదు. నేను ఎవ్రీ ఇయర్ స్వామి బ్రహ్మోత్సవాలకు నేను వస్తాను, ఎందుకంటే నేను బేసికల్గా చిన్నప్పటి నుంచి స్వామి భక్తురాలు కాబట్టి.
Okay please.
thank you madam.
ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు మరి నాలుగు వైపులా కూడా మాడవీధుల్లో బ్రహ్మాండంగా మరికొద్ది నిమిషాల్లో స్వామివారి తాలూకా రథాలు రాబోతున్నాయి. మరి చుట్టువైపులా ఎటు చూసినా సరే జనం లక్షలాది మంది ప్రజలు మరి ఆసీనులై కూర్చున్నారు, స్వామివారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. నేను కూడా ఈరోజు ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇలా ప్రజల మధ్య కూర్చొని ప్రజలందరి సమక్షంలో, భక్తులందరి సమక్షంలో స్వామివారిని కళ్ళారా చూడాలి, ఆ వెంకటేశ్వరుని తాలూకా వైభవాన్ని కళ్ళారా చూడాలనే అత్యంతమైనటువంటి ఆశతో వచ్చాను. ఉదయం స్వామివారి దర్శనం కూడా చేసుకున్నాను, బ్రహ్మాండంగా దర్శనం జరిగింది. నేను ఒకటే కోరుకుంటున్నాను, బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారు ఈ భూమి మీద ఉండేటటువంటి సకల జనులకి, ప్రతి జీవరాశికి, ప్రతి ప్రాణికోటికి కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, మరి దేశానికి, ఈ ప్రాంతానికి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా స్వామివారి తాలూకా ఆశీస్సులు ఉంటాయి. కోటాను కోట్ల మంది భక్తులు వారి కోసం ఎప్పుడూ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఈ గొప్ప బ్రహ్మోత్సవాల కోసం కోటాను కోట్లు ఈరోజు టీవీల్లోనూ ఛానల్స్లోనూ ఎంతోమంది చూస్తుంటారు, ఎదురు చూస్తుంటారు. మరి స్వయంగా స్వామివారిని చూస్తే ఆ జీవితమే వేరు, ఆ జీవితం ధన్యమైపోతుందన్నటువంటి సంతోషంతో నేను ఇక్కడికి రావటం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సరే, ఈరోజు మీరు తిరుమలకు వచ్చారు కదా, మాధురి మేడం మీరు వచ్చారు. కొంతమంది ఇప్పుడు సోషల్ మీడియాలో అంతా పెళ్లి చేసుకుని కొత్త జంటగా తిరుమలకి వచ్చారు అనేసి అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
ఇదేం లేదు సార్, నేను మాధురి తిరుపతికి రావటం చాలాసార్లు వచ్చాను. ఇది ఇది ఈరోజు కూడా ఈరోజు కూడా రావటం జరిగింది, బ్రహ్మోత్సవాల సందర్భంగా రావటం జరిగింది.
ఇప్పుడు వచ్చారు గొడవలైన తర్వాత.
మేము రావటం అన్నది నిజమే, నిజమే కాదనట్లేదు. కానీ వివాహం ఇదంతా రాంగ్ సార్. ఇప్పుడు స్వామివారి దగ్గర కూర్చొని మాట్లాడుతున్నాం కదా, మేము వచ్చింది స్వామివారి దర్శనం కోసం. మా కుటుంబ వ్యవహారం ఒకటి ఉంది. మా కుటుంబంలో గత రెండేళ్లుగా గొడవలు జరుగుతున్నాయి. ఆ విషయాన్ని నేను చాలా కూలంకషంగా ప్రజలందరికీ కూడా వాస్తవాలన్నీ కూడా నేను తెలియజేశాను. మరి జరిగినటువంటి ఈ కుటుంబ విభేదాల్లో నా ఆస్తులన్నీ కూడా నా కుటుంబ సభ్యులకి రాసేశాను. నా భార్యకి, పిల్లలకి. పా పాపకి పెద్ద పాప డాక్టర్ అయింది, ఆ పాప కూడా వివాహం ఘనంగా చేశాను. రెండో పాప కూడా ఎంబీబీఎస్ పూర్తి చేసుకుంది. ఆ పాపకి పీజీ చదివించాలి, పెళ్లి చేయాలి, బాధ్యతలన్నీ నాపైనే ఉన్నాయి. మరి నేను చేయాల్సినటువంటి ప్రజాసేవలో భాగంగా ప్రజలు, మరి ప్రజాప్రతినిధిగా చేయవలసినటువంటి బాధ్యతలు కూడా నాకున్నాయి. మరి వివాహం అని మీరు అంటున్నారు, మా మధ్య ఉన్నటువంటి గొడవలు ఆల్రెడీ కోర్టులోకి వెళ్ళాయి. కోర్టులో ఇంకా తీర్పు రావాలి. కోర్టులో తీర్పు రాకుండా ఇటువంటి ప్రస్తావన అన్నది జరగదు.